Hi, hello everyone, welcome to my channel Chaitanya Rekha Vlogs. ఇవాల్టి వీడియో కుకింగ్ వీడియో అండి. చపాతీ, పాలక్ పన్నీరు అండ్ ఎగ్ పొరటు చేస్తున్నాను. చపాతీలు చేయడానికి ఒక అరగంట టైం పడుతుంది. ఈలోపే మనము పాలకూర పన్నీర్ కూడా చేసేయచ్చు. చాలా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే సింపుల్ రెసిపీ ఇది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ మధ్యాహ్నం లంచ్కి కూడా ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. నేను పది కట్టల పాలకూర తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసి ఉప్పు, పసుపు, ఒక పది పచ్చిమిర్చి వేసి ఉడకబెడుతున్నాను. పన్నీర్ని అయితే ముందుగానే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని బయట పెట్టుకోవాలి. అది ఫ్రీజింగ్ పాయింట్ నుంచి బయటికి రావాలి కాబట్టి కొద్దిసేపు అలా ఉంచితే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా రెండు పెద్ద ఆనియన్స్ని కూడా తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకున్నాను. మూత పెట్టేసుకుందాం, అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకో సైడ్ ఏమో మన చపాతీలని రెడీ చేసుకుందాము. ఈ పెనం వేడెక్కేలోపు మనం ఇక్కడ చపాతీలని ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఈ పాలక్ పన్నీర్ కర్రీలోకి చపాతీలే కాదండి, జొన్న రొట్టెలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా రోటీ అయితే ఇంకా బాగుంటుంది. రైస్ తోటైనా కూడా తినేసేయచ్చు. ఇంకా ఈరోజేమో బయట ఫుల్గా వర్షం పడుతుంది ఈ రోజంతా. అన్నం అయితే తినాలంటే మా పిల్లలు ఎవరు తినరు. ఈరోజు ఏదో ఎడ్యుకేషనల్ హాలిడే అంట, స్కూల్ కూడా లేదు. ఇంకా వీళ్ళు ఇంట్లో ఉంటే ఎన్నో పనులు చేసుకోవచ్చులే, హెల్ప్ చేస్తారు అనుకుంటాం. కానీ ఆ రోజే అసలు ఒక్క పని అనుకున్న పనులు కూడా అస్సలు అవ్వవు. ఇంట్లో ఉంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వంట పని ఉంటుంది. వీళ్ళ కోసం వేడివేడిగా మళ్ళీ చేస్తూ ఉండాలి సాయంత్రం వరకు. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఆఫీస్ ఉంది, ఆయన కోసం లంచ్ బాక్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. పాపం వర్షం వచ్చినా వరదలు వచ్చినా ఆఫీస్కి అయితే వెళ్ళాల్సిందే, అస్సలు హాలిడేస్ ఇవ్వరు. కష్టపడిపోతున్నాడు మా కోసం. తప్పదు, ఎంగేజ్లో ఉన్నప్పుడే కాస్త కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి. లేకపోతే తర్వాత వచ్చే ఖర్చుల్ని మనం అస్సలు భరించలేము. పిల్లలు పెద్దగా అయ్యేసరికి ఎక్కువ ఖర్చులు వస్తాయి. ఖచ్చితంగా అంతో ఇంతో ఎత్తిపెట్టుకోవాలి.
స్కూల్ ఫీజులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళే పెద్ద ఖర్చులు. ఇంకా హాస్పిటల్ బిల్స్ అయితే చాలా పెద్ద ఖర్చు. వీటన్నిటి కోసం వెనకాడకుండా ఉండాలంటే ఇప్పుడే కష్టపడి డబ్బులు ఎత్తిపెట్టుకోవాలి. బ్యాంకులలో లోన్లు తీసుకోకుండా ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడే మనం హ్యాపీగా ఉన్నట్లు లెక్క. ఇప్పుడైతే మనం మన చపాతీని చేసుకుందాం. ఇవన్నీ అయ్యేలోపు ఒక అరగంట అవుతుంది. ఈలోపు ఇక్కడ పాలకూర ఉడికిపోయింది. పాలకూరని మొత్తం మెత్తగా ఉడకపెట్టకూడదు. జస్ట్ అది పాలకూర ఉడుకుతున్న స్మెల్ వస్తే చాలు. స్టవ్ ఆపేసి ఇంకా ఈ పాలకూరని చల్లని నీళ్ళలోకి వేసుకోవాలి కొద్దిసేపు. తర్వాత ఈ పాలకూరని నీళ్ళన్నీ వంపేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చల్లని నీళ్ళలో వేసాం కాబట్టి చల్లగానే ఉంటుంది, వెంటనే మిక్సీ పట్టుకోవచ్చు. దీంతో పాటు నేను కొన్ని జీడిపప్పుల్ని కూడా యాడ్ చేస్తున్నాను. జీడిపప్పులు వేస్తే మంచి చిక్కగా గ్రేవీ వస్తుంది. ఇది ఇంకా మనము మిక్సీ పట్టుకుందాం. ఈ కర్రీ మొత్తం అంతా గ్రీన్ కలర్లోనే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్యాన్ తీసుకొని చెక్క లవంగాలు వేసి, ఆనియన్స్ వేసి, కరివేపాకు వేసి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇది పన్నీర్ వేయించడానికి కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆనియన్స్ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. దీన్ని కాసేపు ఫ్రై చేసుకుందాం. పన్నీర్నేమో ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని డైరెక్ట్గా వేస్తే నీళ్ళు కూడా పడతాయి కాబట్టి నేను ఇట్లా చేత్తోటి వేస్తున్నాను. ఈ ప్యాన్లో ఉన్న పన్నీర్ని కదపకుండా కాసేపు అలాగే వదిలేయాలి. మార్నింగ్ టైమ్స్ వంట చేసేటప్పుడు ఎక్కువ నీళ్లు తాగితే చాలా మంచిది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనము పొడులన్నీ వేసుకొని వేయించుకుందాం. రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా చికెన్ మసాలా పౌడర్ వేసి ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఈ పొడులన్నీ వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాం కదా పాలకూర, అది తీసుకొచ్చి ఇందులో వేయాలి. ఇంకా రెండు గ్లాసుల నీళ్ళు కూడా యాడ్ చేయండి. నీళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు, మనకు గ్రేవీ బాగా వస్తుంది. ఇది చిక్కబడే వరకు మనం ఉడకనివ్వాలి. తర్వాత పన్నీర్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వేయించి ఆ పన్నీర్ని కూడా తీసుకొచ్చి ఈ పాలకూరలో వేసేయాలి.
చూడండి మన గ్రీన్ కలర్ కర్రీ చాలా హెల్దీ అండ్ రిచ్ calcium ఉంటుంది ఇందులో. లైట్ గ్రీన్ కలర్ ఉన్న ఈ కర్రీ డార్క్ గ్రీన్ కలర్ వచ్చిందంటే మన కూర అయిపోయినట్లే అన్నమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. టేస్ట్ చూస్తే ఇంకా అదిరిపోతుంది. పన్నీర్లో ఏమో ప్రోటీన్, పాలకూరలో ఏమో కాల్షియం, చపాతీస్లో ఏమో ఫైబర్. డే అంతటికి కావాల్సిన క్యాలరీస్ మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ మనకు వచ్చేస్తాయి. ఫోర్టీన్ హండ్రెడ్ అవసరం లేదండి, ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్ అయితే సరిపోతుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి రెడీ అవుతున్నారు. లంచ్ బాక్స్ ఏమో పెట్టిచ్చేసాను. ల్యాప్టాప్ తడిచిపోకుండా రైన్ కోట్ వేసుకొని వెళ్తున్నారు. పిల్లలకేమో స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు చూసే డిస్నీ కార్టూన్స్ అన్నీ నన్ను కూడా చూడమంటారు ఈరోజు. ఇంకా బాయ్ చెప్పేసి వచ్చేసి మా పాపకి ఎగ్గు పొరటు చేయాలంట, దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను. రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి వేసేసుకున్నాను. ఈ మధ్య ఆనియన్స్ చాలా నీట్గా రావట్లేదు, నల్లగా ఏదో ఫాగ్ లాగా ఉంటుంది దానిపైన. వాటిని క్లీన్ చేయకుండా అసలు వేయకండి. కావాల్సి వస్తే పైనది మొత్తం లేయర్ అంతా తీసేసేయండి, లేకపోతే చాలా డేంజర్ అది. ఇంకా ఆనియన్స్ వేగినాక కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు, చికెన్ మసాలా వేసేసి నాలుగు ఎగ్గులు వేసేసాను. వీటిని చిన్నగా ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్గు పొరటు రెడీ అయిపోతుంది. కారం పొడిలు అవి వేయకపోతే ఇది చిన్నపిల్లలకి కూడా ఎగ్గు పెట్టచ్చు మనము, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇంకా ఇంట్లో మేము కూడా బ్రేక్ఫాస్ట్ తినడానికి రెడీ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ తినేసి ఆ తర్వాత మళ్ళీ మిగతా పనులు చేసుకోవచ్చు. టైంకి అయితే తినేసేయండి మీరు కూడా. బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడూ స్కిప్ చేయకండి, చాలా ఎనర్జీ లాస్ అయిపోతుంది. డే అంతటికీ పని చేయాల్సిన ఎనర్జీ రాదు. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపే బ్రేక్ఫాస్ట్ తినేసేయండి. చాలామంది లేడీస్ బ్రేక్ఫాస్ట్ని లేట్ చేస్తూ ఉంటారు. ఏ టెన్ థర్టీకో లెవెన్కో అలా తింటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. ఇప్పుడు తెలియకపోయినా నిదానంగా తర్వాత మనకి ఆ ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా తినేసిన తర్వాత వంట సామాన్లు, బ్రేక్ఫాస్ట్వి ఉన్న గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా మార్నింగే కూరగాయలు తీసుకొచ్చాడు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆకుకూరలు అయితే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. వాటన్నిటిని ఇప్పుడు ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట.
ఒక పని అయిపోతుంది. కూరలు టేస్టీగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా అండి? ఫ్రెష్గా కూరగాయలు ఏ రోజువి ఆ రోజే కొనుక్కొని కూర చేసుకోవాలి. ఇలా వారం రోజుల ముందే తెచ్చి పెట్టుకొని కూర చేసుకుంటే ఏ కూరలైనా టేస్ట్ ఏమీ ఉండవు. కాకపోతే మనము సారికి ఇంకా మార్కెట్కి వెళ్ళలేము కాబట్టి ఇలా తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం. కానీ డైలీ ఇంటి ముందు అమ్మే కూరగాయలు కొనుక్కొని కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అవి. అవకాశం ఉంటే మీరు అలాగే చేయండి. లేదా ఆర్గానిక్గా కూరగాయలు మీరే పెంచుకుంటున్నారనుకోండి, ఇంకా చాలా బెస్ట్ అది. హోల్సేల్ మార్కెట్ రైతు బజార్లో అయితేనే ఆకుకూరలు ఎక్కువ కట్టలు ఇస్తారు. అవి పాడైపోకుండా ఉండాలంటే కవర్లో కాకుండా ఇలా క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో వాటిలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. చుక్కకూరని ఇంకా బచ్చలి ఆకుకూరని ఎత్తిపెట్టేశాను. ఇంకా ఈ ఎర్రది తోటకూర ఆకు ఉంది, చాలా పెద్ద పెద్ద కాడలు ఉన్నాయి. ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు బాగుండదు, అందుకే ఈ ఆకుకూర అంతా ఒలిచి పెట్టుకుంటున్నాను. ఆకుకూరలు తీసుకొస్తే వన్ టూ డేస్లోనే వండేసేయండి, ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టద్దు. తోటకూరని శనివారం రోజు వండకూడదంటారు, ఎందుకో తెలియదు మరి. మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా శ్రావణ మాసంలో కూడా ఆకుకూరలు తినకూడదంట. ఇంకా మిగతా అప్పుడంతా వారానికి మూడు నాలుగు రోజులైనా ఆకుకూరలు తప్పకుండా తినండి. రోజు గ్రీన్ కలర్ని మన కళ్ళతోటి ఒక పది నిమిషాలన్నా చూస్తే మైండ్కి చాలా పాజిటివ్ థాట్స్ వస్తాయి. ఇంకా గ్రీన్ కలరు కూరగాయలు ఆకుకూరలు తింటే ఇంకా బాడీ మొత్తం హెల్తీగా ఉంటుంది, ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.